Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వ్లాగ్లోకి వచ్చేస్తే ఇది ఒక ర్యాండమ్ వ్లాగ్ అండి. మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర కొంతవరకు షూట్ చేశాను. తర్వాత ఏంటంటే మొన్న చేసిన వ్లాగ్ కూడా ఇందులో యాడ్ చేసేసానండి. ఎందుకంటే మమ్మీ వాళ్ళ ఇంట్లో ఎక్కువ షూట్ చేయలేకపోయాను. మీకు నేను వీడియోలోనే చెప్పాను అనమాట. ఎందుకంటే హ్యాపీ తోటి ఉంటే అలా టైం ఆడుకోవడంతో అయిపోతుందండి ఆ డే అంతాను. మాకైతే అది సర్ప్రైజ్ అనమాట. మా పొట్టిది ఫస్ట్ రామన్నారు, తర్వాత సడన్గా వచ్చారండి, సర్ప్రైజ్ ఇచ్చారు మాకైతే మాత్రం. అంటే చెల్లి వస్తుంది అని అన్నదని నేనైతే వెళ్ళాను అనమాట. కానీ తర్వాత ఏమో చెల్లంది నాకు హెడేక్గా ఉందక్క నేను రాను అనేసి ఫోన్ చేస్తే, ఆ తర్వాత ఏమో నెక్స్ట్ డే మమ్మీ మార్నింగ్ అయితే చెల్లి వస్తుందా అమ్మా అని అడిగితే, ఆహా రాదట అని అన్నారు. నవ్వుతూ చెప్తున్నారు. నాకు నవ్వుతూ చెప్తుంటే నాకు అప్పటికే డౌట్ వచ్చేసింది. అయితే మమ్మీ ఏదో అబద్ధం చెప్తున్నారని. తీరా చూస్తే చెల్లి అయితే సర్ప్రైజ్గా వచ్చింది. అంటే మమ్మీ అన్నారంట. అసలు మమ్మీ ఈ మాట అంటారని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేకపోయానండి. ఎందుకంటే మమ్మీ ఏమన్నారంటే యాక్చువల్గా ఫస్ట్ ఏంటంటే ఇద్దరం వస్తామన్నాం. ముందు రోజు కలిసాం కదా, చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాం. అప్పుడు వెళ్దాంలే రేపు మమ్మీ వాళ్ళ ఇంటికి అని అనుకున్నాము. తర్వాత చెల్లికి హెడేక్గా ఉందని డ్రాప్ అయిపోయింది, రానన్నది. ఆ తర్వాత ఏమో మమ్మీ అన్నారట నెక్స్ట్ డే మార్నింగ్ ఫోన్ చేసి, మీరు అందరూ వస్తారనుకున్నాను, ఇప్పుడేమో నువ్వు వస్తావని అక్క వస్తానన్నది, ఇప్పుడు నువ్వు రానంటున్నావు అది రాదంటుంది అని అంటే మమ్మీ అంటున్నారు, మేమైతే వైజాగ్ వెళ్ళిపోతాం, మీ దగ్గరలో ఉన్నాం కదా, మా దగ్గర మీరు రావడం మానేశారు, మేము వెళ్ళిపోతే అప్పుడు దూరంగా ఉంటాం కదా, అప్పుడు వచ్చి ఉంటారు, ఇప్పుడు ఉండడం లేదు, వచ్చినా వెంటనే వెళ్ళిపోతున్నారు, ఇప్పుడు అది కూడా రావట్లేదు అనేసి మమ్మీ అయితే కోపపడిపోయారండి. అప్పుడు వెంటనే చెల్లెమో వచ్చేసింది. అంటే దగ్గరగా ఉన్నారు కదా రావట్లేదు అన్న ఫీల్ అవుతున్నారు మమ్మీ అయితే మాత్రం బాగాను. వెళ్తున్నాం కానీ పాపం మమ్మీకి కూడా హెల్త్ అంతగా బాగోట్లేదు కదండి. ఇంతమంది ఒకేసారి అంటే ఒక్కొక్కరు పని షేర్ చేసుకుంటాం, కానీ ఏదైనా సరే ఎవరో ఒక మనిషి యాడ్ అయితే కొంచెం పని ఉంటుంది కదా. మమ్మీ ఏంటంటే మేము ఏమైనా పని చేస్తే పాపం మమ్మల్ని చేయనివ్వరు అనమాట. మేమంటాం అమ్మ వద్దులే అమ్మ, నువ్వు కూడా నీరసంగా ఉన్నావు కదా అని అంటాం. అందుకని పని ఎక్కువైపోద్ది కదా అని వెళ్ళడం లేదు. కానీ మమ్మీ ఏంటంటే ఇంకోలా ఫీల్ అయిపోతున్నారు పాపం, మీరు రావట్లేదు మీరు రావట్లేదని. చూడండి చాలా వీక్గా ఉన్నారనమాట, ఏ పని చేయలేకపోతున్నారు, అంత నీరసంగా అయిపోతున్నారు రోజు రోజుకిను. అందువల్ల నాకైతే మమ్మీని ఎందుకు ఇబ్బంది పెట్టడం అని నేను ఆలోచిస్తున్నాను చెల్లి నేను. కానీ ఎన్ని స్పెషల్స్ చేశారో చూసారా, పులిహోర, చికెన్ ఫ్రై, తర్వాత మష్రూమ్ కర్రీ, రసం, ఇవన్నీ చేసేసారు. అందుకనే నేను అంటాను ఏం చెయ్యొద్దమ్మా అంటే వెళ్ళేసరికల్లా ఏ ఓటు చేసేసి ఉంచేస్తారు. నేను అంటాను వచ్చి నేను కుక్ చేస్తానన్నా సరే ఒప్పుకోరండి, అస్సలు మమ్మీయే చేసేస్తారు అన్నీను. త్వర త్వరగా ఓపిక లేకపోయినా ఓపిక తెచ్చుకొని మరి అమ్మో పిల్లలు వస్తున్నారు అనేసి. మేమనే కాదండి, ఎవరైనా చుట్టాలు వస్తే చాలండి, ఎంత ప్రేమగా చక్కగా తను తినకుండా అంత బాగా చేస్తారనమాట. చూసారా ఎంత నీట్గా సర్దుకున్నారో మమ్మీ అయితే మాత్రం. చూసారా ఆ డే అంతా మాకు అసలు టైం తెలియదు, ఎలా అయిపోయిందో ఒక రోజంతా అయిపోయిందండి మా పొట్టిదంతటి. అలా ఆడుకుంటూ గెంతుకుంటూ ఇద్దరం ఆడుకుంటామండి, భలే టైం స్పెండ్ చేస్తాం. నేను డే అంతా ఇలా ఇట్ అయిపోయింది. లంచ్ టైం కూడా వచ్చేసింది. చిన్ను అయితే అందరికీ సర్వ్ చేసేస్తుంది, హ్యాపీగా తినేస్తున్నాము. తర్వాత ఇది గూడ్షెడ్ శివాలయం దగ్గర అండి, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి గుడిలోని వాళ్ళ బసవయ్య పూజ చేస్తారనమాట. సో ఈవినింగ్ దగ్గరున్న వాళ్ళు తప్పకుండా వెళ్ళి విజిట్ చేయండి. కన్నుల పండగ పూజ అంటే మాత్రం నిజంగాను ఒక్కసారి మీరు వెళ్ళారంటే తప్పకుండా మళ్ళీ మళ్ళీ వెళ్తూనే ఉంటారు. దగ్గరలో ఉన్న వాళ్ళు తప్పకుండా వెళ్ళి స్వామిని దర్శించుకొని ఆ బసవయ్య ఆశీస్సులు అందరూ పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎంత బాగా చేస్తారో స్వామి అయితే పూజను మాత్రం. ఎవరైతే దగ్గరలో ఉన్నారో తప్పకుండా వెళ్ళండి. వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి గుడి, గూడ్షెడ్ శివాలయం అంటారు కదండి, అక్కడనమాట. ఇక్కడితోనైతే నేను నా వీడియోని ఎండ్ చేసిన. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thank you for watching. See in the next vlog. Video మాత్రం కంప్లీట్గా చూడండి.